BA second year చదువుతున్న అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు. Jai Telangana. మొదటిగా తెలంగాణ హక్కుల సాధనకై అతని ఆమరణ నిరాహార దీక్ష వల్లే నేడు తెలంగాణ లభించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా 1969 జనవరి 8 కీలక రోజు. తోటి విద్యార్థులతో కలిసి ఆడుకునే వయసులో అతనితో పాటు దీక్షలో కూర్చున్న 9 సంవత్సరాల విద్యార్థిని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to me Pasha Shaik channel. నేను మీ పాషాని. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో ఆమరణ నిరాహార దీక్ష చేసిన మొట్టమొదటి వ్యక్తిగా అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు 1969 జనవరి 8న దీక్ష కూర్చున్నారు. అది మన ఖమ్మం పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద. మొదటగా తెలంగాణ హక్కుల రక్షణ సాధనకై ఏర్పడిన ఉద్యమం తరువాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర డిమాండ్గా ఏర్పడింది. దీనికి అనుగుణంగానే 1969 జనవరి 8న అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. అతను మొత్తం 15 రోజుల పాటు దీక్షను చేశాడు. 1969 జనవరి 22న తన దీక్షను విరమించాడు. 1969 జనవరి 8 నుండి 1969 జనవరి 22 వరకు దీక్షను మన రవీంద్రనాథ్ గారితో పాటు ఆనాడు దీక్షలో కూర్చున్న వ్యక్తులు ఖమ్మం మున్సిపల్ వైస్ చైర్మన్ కవిరాజమూర్తి గారు. తోటి మిత్రులతో కలిసి ఆడుకోవాల్సిన వయసులో 9 సంవత్సరాల విద్యార్థిని అనురాధ అనే అమ్మాయి కూడా మన రవీంద్రనాథ్ గారితో పాటుగా దీక్షలో కూర్చుంది. 1969 తెలంగాణ తొలి దశ ఉద్యమం రావడానికి ప్రధాన కారణాలు పెద్ద మనుషుల ఒప్పందంలోని తెలంగాణ అంశాలను నిర్లక్ష్యం చేయడం, కేటీపీఎస్ ఉద్యోగులలో తెలంగాణకు అన్యాయం జరగడం. ఈ రెండు కారణాల వల్ల ప్రధానంగా మనకి తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969 ఆవిర్భవి. అండ్ రవీంద్రనాథ్ గారిని దీక్షకు కూర్చునేలా ప్రోత్సహించిన వారు ఇల్లందు పట్టణానికి చెందిన కొలిశెట్టి రామదాసు మరియు రామ సుధాకర్ రాజు గారు. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో భాగంగా మొత్తం 369 మంది అమరులయ్యారు. రవీంద్రనాథ్ గారు దీక్ష కూర్చున్నప్పుడు నినాదాలు: Jai Telangana, Jai Telangana, నాన్ ముల్కీ గో బ్యాక్, తెలంగాణ హక్కులు కాపాడాలి, Jai Telangana. ఆనాడు 1969 జనవరి 8న పడిన ఆమరణ నిరాహార దీక్ష బీజం నేడు తెలంగాణ రావడానికి ప్రధాన కారణం. మనకి 2014 జూన్ 2న తెలంగాణ వచ్చిందంటే ఆనాడు పడిన 1969 జనవరి 8న పడిన ఆ ఘట్టమే చాలా కీలకమైన ఘట్టం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంగా తెలంగాణ తొలిదశ ఉద్యమం ప్రారంభమైంది. Jai Telangana. తెలంగాణ రావడాన్ని చూడకుండానే అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు వయోభారంతో 2013లో కన్నుమూశారు. ఇటువంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూ ఉండండి. సైనింగ్ ఆఫ్ మీ పాషా షేక్.